నమస్తే, నేను మీ జాకీర్ హుసేన్. కవిత mlc kavitha గారు పవన్ కళ్యాణ్ గారిపై కొన్ని రాజకీయ కామెంట్స్ చేసినట్టు తెలుస్తుంది. నాన్ సీరియస్ పొలిటీషియన్ అన్న కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hi sir.
Hello.
M L C Kavitha గారు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో నాన్ సీరియస్ పొలిటీషియన్ అన్నట్టుగా కామెంట్స్ చేశారు సార్. దీన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఏదైనా కామెంట్ చేయడానికి సమయం, సందర్భం ఉండాలి. ఏమీ లేకుండా కామెంట్స్ చేస్తున్నారు అని అంటే అందులోనూ కల్వకుంట్ల ఫ్యామిలీలో ఏ మెంబర్ కామెంట్ చేసినా దాని వెనుక వ్యూహం ఉంటుంది అని చెప్పి మనం భావించాలి.
ఎస్.
ఎందుకంటే కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి వాళ్ళు ప్రధానంగా kcr గారు, ktr గారు, కవిత గారు, హరీష్ రావు గారు, వీళ్ళందరూ ఏదో సాధా యథాలాపంగా కామెంట్ చేసినట్టు ఉంటుంది. కానీ దాని వెనుక చాలా వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, చాలా వ్యూహాలు ఉంటాయి, లోతైన వ్యూహాలు ఉంటాయి.
ఓకే.
ఎందుకనంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో kcr గారు ఒక మాట అన్నారు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఏమన్నారు? అక్కడ కూటమి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గెలిచి గెలిచి ఉండేవాళ్ళు కాదు, ముఖ్యమంత్రి అయ్యి ఉండేవాళ్ళు కాదు, పొత్తు లేకపోతే అని చెప్పి అన్నారు.
ఓకే.
ఎందుకన్నారు? అనాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రజాస్వామ్యంలో కూటమిగా కట్టడం అనేది, పొత్తులు పెట్టుకోవటం అనేది మామూలే. పొత్తు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గెలిచి ఉండేవాళ్ళు కాదు, పొత్తు పెట్టుకోవడం వల్ల ముఖ్యమంత్రి అయ్యాడు, లేకపోతే కాడు అని. అంటే ఒక బలహీనమైనటువంటి రాజకీయ నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారిని చిత్రీకరించేటువంటి ప్రయత్నం ఫామ్ హౌస్లో కూర్చొని kcr గారు చేస్తున్నారు.
ఓకే.
ఎందుకు చేస్తున్నారు? తన శిష్యుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు మళ్ళా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, నెక్స్ట్ ఎలక్షన్కి రెడీ చేయాలి. అక్కడ నెక్స్ట్ ఎలక్షన్కి రెడీ చేయాలి. ఎందుకంటే పదకొండు మంది ఎమ్మెల్యేలకు పరిమితం అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో.
ఓకే.
అక్కడ ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లా, ప్రతిపక్ష నేత హోదా లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకి బూస్టప్ ఇవ్వడానికి ఇక్కడి నుంచి ప్రయత్నం చేస్తున్నారు kcr గారు.
ఓకే.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని చేయడానికి సర్వశక్తులు ఒడ్డారు kcr గారు. ఆర్థికంగా, సామాజికంగా, ప్రాంతీయపరంగా అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు. ఇక్కడి నుంచి ఆ రోజున ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ మంత్రులను కూడా అక్కడ పంపించారు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి. సామాజిక వర్గాల వారీగా గౌడ్స్ని, యాదవుల్ని, యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని అక్కడ పంపించారు. అక్కడ పంపించి అన్ని రకాలుగా సపోర్ట్ చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా మీద, వాళ్ళ డేటా డేటా మీద దాడులు చేయించి తెలంగాణలో, హైదరాబాద్లో ఉండేటువంటి ఆఫీసుల మీద ఇట్లా రకరకాలుగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా సపోర్ట్ చేసి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు kcr గారు.
Okay.
చేసిన తర్వాత ఏం జరిగింది? అక్కడ అమరావతి ప్రాజెక్టు కూలిపోయింది.
అమరావతి ప్రాజెక్టు ఆగిపోయింది.
ఓకే.
దాంతో ఇక్కడ ఈయన ఏమీ డెవలప్ చేయకపోయినా కానీ పొలోమని అందరూ ఇక్కడికి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ బిజినెస్లు స్టార్ట్ చేసుకున్నారు.
ఎస్.
ఇది తాను చేసినటువంటి డెవలప్మెంట్ కింద రెండు వేల ఇరవై మూడు ఎన్నికల నాటికి ఫోకస్ చేసుకున్నారు kcr గారు. రియల్ ఎస్టేట్ పెరిగింది, అక్కడ అమరావతి కూలిపోయింది, మంద పెరిగింది, ఇలాంటి ప్రచారం చేసుకున్నారు.
అవును.
అంటే కే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టే kcr గారు ఏం చేశారు, అసెంబ్లీని తీసేసుకున్నారు. యాక్చువల్గా ఉమ్మడి ఆస్తి అది, సెక్రటరీని తీసేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేశారు. కాళేశ్వరాన్ని కట్టేసుకున్నారు, కాళేశ్వరం ప్రారంభానికి కూడా ఆయన కూడా వచ్చారు. సో ఇవన్నీ kcr గారు ఏం చెప్తే అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు. ఎందుకు చేస్తారు, ఆయనకు అవసరం ఏమొచ్చింది, ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులన్నీ ఇక్కడ కోర్టుల్లో ఉన్నాయి.
ఎస్. ఓకే.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆస్తులన్నీ ఇక్కడ ఉన్నాయి. సో కాబట్టి kcr గారు ఏది చెప్తే అది వినడానికి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడ్డారనే దానికి అసెంబ్లీ సెక్రటరియట్ ఇవ్వటం, ఇక్కడ కొన్ని ఆస్తులను వదిలేసుకోవటం ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు చ చంద్రబాబు నాయుడు గారు అక్కడ అభివృద్ధి చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుంది, కేంద్రంలో కూటమి ప్రభుత్వం ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, అక్కడ అభివృద్ధి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఒకవేళ అదే అభివృద్ధి జరిగితే మళ్ళీ ఎలక్షన్కి ఏమైనా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలుస్తారు, మళ్ళీ గెలిస్తే మన పరిస్థితి ఏంటి అనేటువంటి ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారిని అక్కడ జాకీలేసి లేపెట్టిన ప్రయత్నం ఇక్కడి నుంచి చేస్తున్నారు, ఫామ్ హౌస్ నుంచి kcr గారు. దాంట్లో భాగంగానే కూటమికి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు గెలిచిండే వాళ్ళు కాదు అని చెప్పి ఒక అంశాన్ని ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడారు.
ఓకే.
దాని మీద చర్చ జరిగింది. కూటమి లేకపోతే గెలిచిండేవాళ్ళు కదా, ఓకే. అసలు టీఆర్ఎస్ పార్టీ పొత్తు రెండు వేల తొమ్మిదిలో పెట్టుకుంది, అంతకుముందు కాంగ్రెస్ పార్టీతో పెట్టుకుంది, అన్ని రకాల పార్టీతో పెట్టుకుంది కదా టీఆర్ఎస్ పార్టీ kcr గారు. మరి ఆ పార్టీలతో పొత్తు పెట్టుకోకపోతే అసలు kcr గారు ఎక్కడుండేవాళ్ళు? kcr గారు ఎక్కడుండేవాళ్ళు అసలు?
ఎస్. అవును.
అసలు kcr గారు రాజకీయంగానే ఉండేవాళ్ళు కాదు కదా, ఆ మాట కూడా అనొచ్చు తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
Yes sir.
సో కాబట్టి ఇలాంటివన్నీ కూడా కేవలం ప్రత్యర్థి రాజకీయ నాయకుడిని బలహీనపరచడానికి చేస్తూ ఉంటారు. ఇప్పుడు kcr గారి కుమార్తె ప్రస్తుతం ఎమ్మెల్సీ, ఆవిడేమన్నారు, పవన్ కళ్యాణ్ గారు నాన్ సీరియస్ పొలిటీషియన్ అని అన్నారు.
Yes Kavitha.
అంటూ నాన్ సీరియస్ డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు అని చెప్పి అన్నారు ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో. అవసరం ఏంటి పవన్ కళ్యాణ్ గారు non serious poli non serious deputy C M అన్నారు. సరే, నాన్ సీరియస్ పొలిటీషియన్ అని ఇంతకుముందు అన్నారు, నాన్ సీరియస్ డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు అని అన్నారు.
అంటే అర్థం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు బలంగా ఉండకూడదు, చంద్రబాబు నాయుడు గారు బలంగా ఉండకూడదు, వీళ్ళిద్దరు కలిసి ఉండకూడదు అక్కడ.
ఓకే.
వీళ్ళిద్దరు కలిసి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు బలహీనంగా కనిపిస్తూ ఉంటారు. అది ఇక్కడ ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీకి కానీ కల్వకుంట్ల ఫ్యామిలీకి కానీ ఇష్టం ఉండదు.
ఎస్.
ఎందుకంటే వీళ్ళిద్దరు ఇచ్చిపుచ్చుకునేటువంటి రాజకీయ పార్టీలు, వీళ్ళు ఒకే తానులో ముక్కలు. బీఆర్ఎస్ పార్టీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేరుగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఇచ్చిపుచ్చుకునేటువంటి పార్టీలు ఇవి. సో కాబట్టి రాబోయేటువంటి ఎన్నికల్లో ఇక్కడ మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ, అక్కడ మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి అనేటువంటి ఎత్తుగడల్లో భాగంగానే ఇలాంటి కామెంట్స్ని వదులుతూ ఉన్నారు వ్యూహాత్మకంగా. ఇదంతా కూడా వ్యూహం లేకుండా వాళ్ళు కల్వకుంట్ల ఫ్యామిలీ ఏది చేయరు. అది నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ktr గారు కానీ ఏది చేసినా కానీ అప్పుడప్పుడు సెటైరిక్ రూపంలో వదులుతుంటారు. చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు ఉన్నారు ఇక్కడ, చిట్టిబాబు ఉన్నాడు ఇలా అంటుంటారు సెటైరిక్గా.
అవును.
చిట్టిబాబు ఉన్నాడని రేవంత్ రెడ్డి గారిని చిట్టిబాబు ఉన్నాడు అని అంటారు.
అవును.
అంటే ఒక సెంటిమెంట్ని రేపి మళ్ళా అధికారంలో రావాలి, ఒక బూచిని చూపించాలి. చంద్రబాబు నాయుడు గారు అనే ఒక బూచిని చూపించి సెంటిమెంట్ని మళ్ళా తీసుకొచ్చి గెలవాలి అనేటువంటి ఒక యాంగిల్ వాళ్ళు మాట్లాడే మాటలు. మళ్ళా ఇక్కడ మళ్ళీ ఓట్లు ఎక్కడ పోతాయో, మళ్ళీ రెండు వేల ఇరవై మూడు లాగా దెబ్బతింటామేమో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా విమర్శించవచ్చు, కానీ ఆయన విజన్ని మనం తప్పుపట్టడానికి లేదు అని చెప్పి ఇదే ktr గారు అంటాడు మళ్ళీ. అంటే వాళ్ళు ఏదైనా సరే వాళ్ళ అనుకూలంగా రాజకీయంగా మలుచుకోవడానికి ఉపయోగ ఉపయోగించుకుంటారు. ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళది రజతోత్సవం ఏదో పెట్టుకున్నారు ఇరవై ఏడో తారీఖు అనుకుంటా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి.
ఓకే.
వాళ్ళ నాయకత్వం మార్పు ఏదో ఉంది అని చెప్పి పార్టీలు ఇంటర్ ఇంటర్నల్గా జరుగుతుంది. కీలకమైనటువంటి పోస్టు కవితకి ఇవ్వాలని చెప్పేసి ఫామ్ హౌస్లో kcr గారు ఏదో కొంత చర్చలు జరుపుతున్నారు అనేటువంటిది ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్. దీంతో అక్కడ అటు ktr ఇటు కవిత మధ్య ఆధిపత్యానికి సంబంధించిన రాజకీయ గేమ్ నడుస్తుంది అక్కడ.
ఓకే.
దీంట్లో భాగంగా ఒక ఒక హైప్ క్రియేట్ అవ్వాలి. హైప్ క్రియేట్ అవ్వాలంటే ఎలా? పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాలి.
Yes.
kcr గారి భాషలో చెప్పాలంటే గోకాలి. kcr గారు ఆ మధ్య అన్నారు కదా, ఎవరు నరేంద్ర మోడీ గారి గురించి, ఆయన గోకకపోయినా నేను గోకుతానని ఎలక్షన్ ముందు అన్నారు. సో అట్లా ఆ భాషలో చెప్పాలంటే ఈ ఇమేజ్ కావాలంటే పవన్ కళ్యాణ్ గారిని ఇప్పుడు గోకారు, అవసరం లేకపోయినా. అంటే పవన్ కళ్యాణ్ గారిని అట్లా టచ్ చేశారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు కవిత గురించి మాట్లాడతారు కదా, కవిత గారి గురించి.
Yes.
అట్టా ఒక ఇమేజ్ని పెంచుకోవాలి. ఒక ఇమేజ్ని పెంచుకోవాలంటే ఒక ఇమేజ్ ఉన్నటువంటి వాళ్ళని టార్గెట్ చేయాలి.
ఇమేజ్ లే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఇమేజ్ ఉన్నటువంటి వాళ్ళని కనుక టార్గెట్ చేస్తే అప్పుడు ఆ ఇమేజ్లోకి వెళ్ళిపోతారు. ఇమేజ్కి ఆ ఇమేజ్ కోసం బహుశా ఆ కామెంట్ చేసి ఉండొచ్చు, వ్యూహంలో భాగంగా చేసి ఉండొచ్చు ఇప్పుడు యాజ్ ఆఫ్ now.
ఎస్ అవును
లేదంటే ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు ఆ కామెంట్. ఆమెమో తీహార్ జైలుకి వెళ్ళి వచ్చారు లిక్కర్ స్కామ్లో.
ఎస్
సో ఆ లిక్కర్ స్కామ్లో మళ్ళీ తమిళనాడులో ఉన్నారు, కేరళలో ఉన్నారు అని కూడా ఈ మధ్యకాలంలో వచ్చింది ఆరోపణలు. ఇప్పుడు మరి ఆవిడకేమో కీలకమైనటువంటి బాధ్యతలు అప్పచెప్పాలనేటువంటి ఆలోచన ఫామ్ హౌస్లో ఉన్న kcr గారు భావిస్తున్నారు అని అంటున్నారు. మరి పార్టీలు ఇంటర్నల్గా గందరగోళం నెలకొన్న పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని టచ్ చేసి అటు పాలిటిక్స్ని డైవర్ట్ చేస్తున్నారు ఇప్పుడు.
ఎస్
సో ఇదంతా కూడా ఏంటంటే పొలిటికల్ ఇమేజ్కి కావాల్సినటువంటి గేమ్ ఆడుతున్నారు వీళ్ళు. సో ఇదేంటంటే రాబోయేటువంటి రోజుల్లో అటు జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేయడంతో పాటు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఒక ఇమేజ్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగా ఇలాంటి డైలాగ్స్, ఇలాంటి వ్యాఖ్యలు వీళ్ళు చేస్తున్నారని చెప్పి మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒకప్పుడు ఎవరైనా ఎవరో ఉన్నారు కదా యాక్టర్ అనేవాడు, ఎవరు, kcr గారు పవన్ కళ్యాణ్ గారి గురించి.
కేట్ ఓకే
ఆ తర్వాత ఆడియో ఫంక్షన్కి వచ్చి ktr గారు ఆకాశానికి ఎత్తేసారు పవన్ కళ్యాణ్ గారిని.
అవును.
అసలు టాలీవుడ్లో కాదు బాలీవుడ్లో కాదు ఎంత పాపులర్గా హీరో ఎవరు ఉండరు, పాప్ ఫ్యాన్స్ బలంగా ఉండేటువంటి హీరో ఎవరు ఉండరు అని చెప్పి ఆకాశానికి ఎత్తేసారు. అంతకుముందేమో ఆయన ఎవరు ఆయన ఆయన ఎవరో ఉన్నారు కదా, ఆయన ఆయన ఊ ఫు అని ఊతే ఎక్కడికో పడతాడు అని చెప్పి ఇదే పవన్ కళ్యాణ్ గారి గురించి కల్వకుంట్ల ఫ్యామిలీ వ్యాఖ్యానించింది.
ఎస్
సో వీళ్ళే మాట్లాడతారు, చిటికిన వేలతోటి ఫు అంటే ఎగిరి పడతాడని. వీళ్ళే మళ్ళీ బాలీవుడ్ టాలీవుడ్లో ఇంత పెద్ద హీరో లేరని వీళ్ళే మాట్లాడతారు,
ఎస్
నాన్ సీరియస్ పొలిటీషియన్ అని మాట్లాడతారు. పొలిటికల్గా సీరియస్గా ఉన్న సమయంలో కామెడీ చేయటానికి బ్రహ్మానందం గారి సినిమాలో వచ్చినట్టు ఈయన రాజకీయాల్లో వస్తాడని చెప్పేసి ఇదే కవిత గారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు. అంటే ఏది మాట్లాడినా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అక్కడేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావాలి, ఇక్కడేమో బీఆర్ఎస్ పార్టీ రావాలి, ఇద్దరు ఇచ్చిపుచ్చుకునేటువంటి విధంగా చేసుకోవాలి, ఆస్తులు సంపాదించుకోవాలి, ఇది టార్గెట్ వాళ్ళది.
yes
సో దాంట్లో భాగంగా ఇవన్నీ జరుగుతున్నాయి అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, అలాగే బీజేపీ వీళ్ళందరూ భావిస్తున్నారు. కాబట్టి కవిత గారు ఈ మాట అన్నారంటే ఆ టార్గెట్ ఖచ్చితంగా ఏదో వాళ్ళ పార్టీలోనే ఒక పెద్ద పదవిని ఆశిస్తున్నారు. ఆశించడానికి ఇలాంటివన్నీ ఫ్లేవర్గా ఉండేటువంటి అంశాలని టచ్ చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా అయి ఉండొచ్చు ప్రస్తుతానికి అయితే.
yes sir, okay okay sir, thank you.
Thank you.